pregnancy thyroid ఎప్పుడూ ఇంటర్లింక్డ్గా ఉంటుంది కదా. అసలు ఈ ప్రెగ్నెన్సీకి thyroid కి సంబంధం ఏంటి? ప్రెగ్నెన్సీ అందటం కష్టమవుతుందా thyroid ఉంటే? ఇన్ కేస్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయితే thyroid మందులు వాడొచ్చా? పాలిచ్చే తల్లులు thyroid ట్యాబ్లెట్స్ వాడొచ్చా? ఇలా రకరకాల డౌట్స్ ఉంటాయి కదా. సో మనకి thyroid గురించి వచ్చే ఈ డౌట్స్ అన్నిటికీ ఒక సింపుల్ సొల్యూషన్ మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, thyroid ఉంటే ప్రెగ్నెన్సీ రావటం కష్టమవుతుందా అనే విషయానికి వస్తే, జనరల్గా హైపర్ హైపోథైరాయిడ్లలో హైపోథైరాయిడ్ కామన్గా ఉంటుంది కదా. ఈ thyroid ప్రాబ్లం వల్ల ఏమవుతుందంటే బాడీలో అన్ని సిస్టమ్స్ ఎఫెక్ట్ అవుతాయి, మెయిన్ థింగ్. అండ్ అలాగే గర్భసంచి, ఓవరీస్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. ఇందులో భాగంగా thyroid ప్రాబ్లం ఉన్నప్పుడు మనకి ప్రెగ్నెన్సీ అందటం కష్టం అవుతుంది. ఎందుకు కష్టం అవుతుంది అంటే thyroid కంట్రోల్లో లేనప్పుడు మనకి ఓవ్యులేషన్, ఎగ్ రిలీజ్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. ఇన్ కేసు ఓవ్యులేషన్ ఫెర్టిలైజేషన్ జరిగినా మనకి ప్రెగ్నెన్సీ ఇంప్లాంటేషన్ కష్టం అవుతుంది. ఇంప్లాంటేషన్ అయినా కూడా మనకి ప్రెగ్నెన్సీకి సపోర్ట్ సరిగ్గా ఉండదు, లూటియల్ ఫేజ్ డిఫెక్ట్ అంటాం అనమాట. సో ఇలాంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో మనకి ఎండోక్రైన్ సొసైటీ ఏం సజెస్ట్ చేస్తుంది అంటే, మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నట్లయితే ఒకసారి కంపల్సరీగా thyroid టెస్ట్ చేయించుకోండి అని చెప్పి సజెస్ట్ చేస్తుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, మీకు thyroid వన్స్ కంట్రోల్లో ఉంటే ప్రెగ్నెన్సీ అందే ఛాన్సెస్ బాగుంటాయి. అండ్ మగవాళ్ళ విషయానికి వస్తే ప్రెగ్నెన్సీ అనగానే ఆడవాళ్ళకి ఒక్కళ్ళకే కాదండి, మగవాళ్ళకు కూడా మనం టెస్టులు చేయించాలి కదా. thyroid అనేది మగవాళ్ళకి ఉన్నా కూడా వాళ్ళకు కూడా స్పర్మ్ కౌంట్, క్వాలిటీ, వాటి మొటిలిటీ ఎఫెక్ట్ అవుతుంది అనమాట. సో ప్రెగ్నెన్సీ అందక బాధపడుతున్న జంటలు ఎవరైనా సరే హస్బెండ్ వైఫ్ ఇద్దరు కూడా thyroid టెస్ట్ అనేది చేయించుకోండి. అండ్ మీకు వన్స్ ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయితే మీరు ముందు ఏ డోస్ అయితే వాడుతున్నారో అదే డోస్ అనేది కంటిన్యూ చేసుకోండి. అండ్ మీకు ముందు నుంచి thyroid లేదు అంటే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిన తర్వాత కూడా ఒకసారి ఖచ్చితంగా ప్రెగ్నెన్సీలో thyroid టెస్ట్ చేయించుకోండి. సో మీకు ప్రెగ్నెన్సీ వచ్చింది, ఇన్ కేస్ మీకు thyroid ఉన్నట్లయితే ట్యాబ్లెట్స్ వాడొచ్చా లేదా అనేది చాలామందికి ఉన్న డౌట్. చాలామంది ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిన తర్వాత thyroid ట్యాబ్లెట్స్ వల్ల బేబీకి ఎఫెక్ట్ అవుతుందా అని చెప్పి ఆపేసేస్తున్నారు కూడా. సో మనకి thyroid కంట్రోల్లో లేనప్పుడు బేబీకి మిస్క్యారేజెస్ అవ్వటము, అంటే నెలలు నిండకుండా నొప్పులు రావటము, అండ్ thyroid ప్రాబ్లమ్స్ లాంటి కాంప్లికేషన్స్తో పాటు బీపీ అసోసియేటెడ్గా ఉండటము, ఇలాంటి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ బేబీకి కూడా ఐక్యూ అంటే తెలివితేటలు తక్కువగా ఉన్న బేబీస్ పుట్టడం, ఇలాంటి ఛాన్స్ ఉంటుంది అనమాట. సో మీరు thyroid ట్యాబ్లెట్స్ వాడకుండా అన్కంట్రోల్డ్ ఉన్నప్పుడు మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి. వన్స్ మీరు thyroid ని కంట్రోల్లో ఉంచుకొని ట్యాబ్లెట్స్ వాడుకుంటూ రెగ్యులర్గా దాన్ని కంట్రోల్లో ఉందా లేదా అని మానిటర్ చేసుకుంటూ ఉంటే మదర్కి బేబీకి ఎలాంటి ప్రాబ్లము ఉండదు. సో మీకు ఇన్ కేసు thyroid ప్రాబ్లం ఉన్నట్లయితే ప్రెగ్నెన్సీలో ట్యాబ్లెట్స్ స్టాప్ చేయకుండా వాడుకుంటూ రెగ్యులర్గా మానిటర్ చేసుకోండి. అండ్ డెలివరీ అయిన తర్వాత విషయానికి వస్తే, డెలివరీ అయిన తర్వాత ఏం చేయాలి అంటే మీకు ముందు నుంచి thyroid ఉందా లేదా దాన్ని బట్టి ఉంటుందన్నమాట. సో మీకు ప్రెగ్నెన్సీకి ముందు thyroid లేదు, ప్రెగ్నెన్సీలో ఫస్ట్ టైం స్టార్ట్ చేశారు అంటే మీరు వాడుతున్న డోస్ ఆపేసేసి ఒక one and half month two మంత్స్కి మానిటర్ చేసుకొని thyroid మందులు అవసరమా లేదా చూసుకోవచ్చు. అలా కాదు, మీకు ముందు నుంచి thyroid ఉంది, ప్రెగ్నెన్సీలో డోస్ ఏమన్నా పెంచారు సరిపోక అంటే మాత్రం మీరు ప్రెగ్నెన్సీకి ముందు అంటే ప్రీ ప్రెగ్నెన్సీలో ఎంత thyroid డోస్ వాడుతున్నారో అదే డోసు మళ్ళీ డెలివరీ తర్వాత కంటిన్యూ చేసుకొని, కాకపోతే రెగ్యులర్గా మానిటర్ చేసుకోవచ్చు. అండ్ మీరు thyroid ట్యాబ్లెట్స్ వాడటం వల్ల మీ thyroid కంట్రోల్లో ఉంటుంది, కానీ బేబీ మీద ఎలాంటి ఎఫెక్ట్ పడదు. సో ప్రెగ్నెన్సీ వాళ్ళు కానీ పాలిచ్చే తల్లులు కానీ మీకు thyroid ప్రాబ్లం ఉంటే thyroid ట్యాబ్లెట్స్ వాడుకుంటూ థైరాయిడ్ని కంట్రోల్లో ఉంచుకుంటే బేబీ మీద ఎఫెక్ట్ ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. అండ్ రెగ్యులర్గా మానిటరింగ్ చేసుకోండి. ఓకేనా? Thank you.